దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఈ భూమి మీదకి శరీరధారిగా వచ్చాడు. అయితే కొన్ని కారణాలు ఉన్నాయి. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఈ భూమి మీదకి రావడానికి గల కారణాలు. అయితే అందులో ఒక కారణం కనుక మనం చూసుకున్నట్లయితే యోహాను సువార్త 12వ అధ్యాయం 46వ వచనంలో కనుక మనం చూసుకున్నట్లయితే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఈ భూమి మీదకి ఎందుకు వచ్చారు మనం చూస్తే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. యోహాను సువార్తలో 12వ అధ్యాయము 46 వచనంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, నాయందు విశ్వాసముంచు ప్రతివాడు, ఎవరైతే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఈయనే రక్షకుడు, ఈయనే మమ్మల్ని రక్షించేది, పాపముల నుండి చీకటిలో నుండి వెలుగులోనికి నడిపించేవాడు ఈయనని ఎవరైతే గనుక ఆయన యందు విశ్వాసముంచుతారో, ఆయన అంటున్నాడు, నాయందు విశ్వాసముంచు ప్రతివాడు చీకటిలో నిలిచి ఉండకుండునట్లు. ఎంత గొప్ప భాగ్యం అండి ప్రియ సహోదరి సహోదరులారా. ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, మనము దేవుని యందు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు యందు విశ్వాసం ఉంచినట్లయితే ప్రతివాడు చీకటిలో నుండకుండునట్లు, నిలిచి ఉండకుండునట్లు నేను ఈ లోకమునకు వెలుగుగా వచ్చి ఉన్నాను. అదండి ఒక కారణం. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఈ లోకానికి శరీరధారికి ఎందుకు వచ్చాడు? వెలుగుగా వచ్చాడు. చీకటిలో ఉన్నటువంటి వారిని వెలిగించటానికి ఆయన వచ్చినాడు. అందుకే ఆది కాండంలోనే మొదటి అధ్యాయము 2వ వచనంలో చూస్తే చీకటి అగాధ జలముల పైన కమ్మేసి ఉన్నదంటండి. చీకటి అగాధ జలముల పైన కమ్మి ఉన్నది. ఆయన ఎలాగొచ్చాడు? వెలుగుగా వచ్చాడు. ఆదిలోనే చీకటి అగాధ జలములంటే చీకటి పాపానికి సాదృశ్యం అయితే జలములు జనములకు అంటే ప్రజలకి సూచనగా ఉన్నది. అంటే ఆ చీకటి నుండి ఆ జనముల మీద పడినటువంటి ఆ జలములు ఆ జలముల మీద పడినటువంటి ఆ చీకటిని తొలగించటానికి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఈ భూమి మీదకి వెలుగుగా వచ్చాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఆయన వెలుగుగా వచ్చాడు. ఆయన మనల్ని వెలిగించడానికి, మన ద్వారా అనేక మందిని వెలిగించడానికి ఈ భూమి మీదకి వచ్చాడు. అందుకే యోహాను సువార్తలోనే మొదటి అధ్యాయము 4వ వచనంలో ఉంటుంది, ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెనండి. ఆయనలో జీవముండెను, ఆ జీవమే మనుషులకు అంటే మనందరికీ వెలుగుగా ఉన్నదంటండి. కానీ దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, అది ఏ వెలుగు? నిజమైన వెలుగండి. అంటే అబద్ధపు వెలుగు కూడా ఉందా? సాతానుగాడు ఇదిగో వెలుగు దూతగాడు ధరించుకుంటాడు, నేనే వెలుగు అనుకుంటాడు అని చూపిస్తాడు. మనం నమ్మకూడదు. ఏది సత్యమో ఏది అసత్యమో ఏది నిజమైన వెలుగు ఆయన అంటాడు. ఇదిగో నిజమైన వెలుగు ఉండెను, అది లోకమునికి వచ్చుచు ప్రతి మనిషిని వెలిగించుచున్నదండి. అవునండి, ఆయన లోకానికి వచ్చి ప్రతి మనిషిని కూడా వాక్యము ద్వారా ఆయన వెలిగిస్తున్నాడు. ప్రియ సోదరి సోదరుడా, నువ్వు వెలిగింపబడుతున్నావా? అందుకే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుందండి. మనం నిజంగా వాక్యము ద్వారా కనుక వెలిగింపబడినట్లయితే, అంటే వెలిగించడం అంటే ఏదో లైట్లు ఉన్నాయి కదా, ఇవి కాదు కదా. ఇదిగో ప్రకటన గ్రంథంలో 3వ అధ్యాయంలోనే అక్కడ 2వ వచనం చూస్తే, ఇదిగో నేను మీ క్రియలు ఎరిగి ఉన్నాను, మీరు పేరుకు మాత్రమే బ్రతుకున్నారు కానీ మీరు మరణించారండి. అంటే క్రియలు ఎలాగలేవు? సరిగ్గా లేవు. ఒక వెలుగు వెలుగారు అని అంటారు కదండి, ఎలాగంటారు? ఒక వెలుగు వెలుగాడు ఇతను, ఈమె ఒక వెలుగు వెలిగింది అని అంటే ఎలాగా? ప్రియ సోదరి సోదరుడా, దేవుడు వెలుగుగా వచ్చాడు, మనల్ని వెలిగించడానికి వచ్చాడు. ఇదిగో మన క్రియలు గనక సరిగ్గా ఉండినట్లయితే, సరైనవిగా ఉండినట్లయితే, ఇదిగో మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. ఎంత గొప్ప భాగ్యం అండి. అయ్యో ప్రభువా, ఇదిగో ఇంటిలో పెట్టబడినటువంటి ఆ దీపము దీపస్తంభం మీద పెట్టినప్పుడు ఆ కుటుంబానికి, ఆ గృహానికి ఏ విధంగా అయితే వెలుగును ఉంటుందో, ప్రభువా నేను దీపంగా ఉన్నానయ్యా, నా గృహాన్ని వెలిగించుకోవాలయ్యా. ఇదిగో కొండ మీద దీపం వెలిగించబడిన దీపము అనేక మందికి వెలుగునిస్తుంది కదయ్యా, నేను కూడా వెలగాలయ్యా. ఇదిగో దేవా, నేను వెలుగుతూ అనేక మందిని వెలిగించాలంటే ప్రియా సోదరి సోదరులారా, ఏదో క్యాండిల్ పట్టుకుని వెలిగించొకటి ఇంకోటి వెలిగించండి వెలిగించండి అంటే అది కాదండి వెలుగండి. ప్రియా సోదరి సోదరులారా, మన క్రియలు గనక సత్క్రియలు చేసినటువంటి వారిగా ఉండినట్లయితే, అందుకేనండి ప్రియ సోదరి సోదరుడా, ఒక వ్యక్తి పాత నిబంధన ఉంటాడు, కబ్సీయేలు ఊరు వాడైనటువంటి బెనాయి అంట తన క్రియల చేత ఘనత నొందినటువంటి వాడండి. ఈ దినాల్లో ఎవరైనా సరే ఘనత పొందుకోవాలంటే మన క్రియలు సరైనవిగా ఉండాలి. మన క్రియలు గనక దేవునికి నచ్చిన విధంగా, దేవునికి తగిన విధంగా, నీతిగా, న్యాయంగా, యథార్థంగా మనం ప్రవర్తించినట్లయితే మన క్రియల్లో, మన మాట, ఆలోచనలు, తలంపులు, మన నడవడిక, ఇవన్నీ కూడా ఈ క్రియలు బాగుంటే మనం వెలుగుతామండి. మన వెలుగుతోటి ఇంకొకరిని వెలిగిస్తాం. ఆ వెలుగు అలాగలాగ మొత్తం అంతా కూడా. అందుకే చీకటి అనేది ఉండదండి. కానీ ప్రియా సోదరి సోదరులారా, మన క్రియలు కొంతమంది సరిగ్గా లేవు. అందుకే యోహాను సువార్తలోని 4వ అధ్యాయంలో దేవుని యొక్క వాక్యం చూస్తే అంటున్నాడు, వెలుగు లోకంలోనికి వచ్చాను, కానీ వెలుగుగా వచ్చాడు కదండి ఆయన ప్రభువారు, వాక్య రూపంలో శరీరధారిగా నేను వెలుగుగా వచ్చానన్నాడు ఆయన. ఇదిగో వెలుగు లోకంలోనికి వచ్చాను, కానీ తమ క్రియలు చెడ్డవైనందున. ప్రియ సోదరి సోదరులు, అదేనండి, మంచి క్రియలు చేస్తే నువ్వు వెలుగు సంబంధివి, వెలుగులో ఉంటావు, వెలిగిస్తావు, అనేక మందికి ఇదిగో మార్గాన్ని చూపించేవారుగా ఉంటావు. కానీ ఇక్కడ ఎందుకు వెలుగులోకి రాకుండా ఉన్నారో, తమ క్రియలు చెడ్డవైనందున మనుషులు వెలుగును ప్రేమింపక చీకటిని ప్రేమించిరి. ప్రియా సోదరి సోదరుడా, అందుకని అన్నాడు, పేరుకు మాత్రమే బ్రతుకున్నామేమో, మనం వెలగట్లేదు, ఎదుటివారిని వెలిగించలేకపోతున్నాం. ఇంకా మనలోనే వెలిగింపు లేకపోతే ఎదుటివారిని ఏం వెలిగిస్తామండి మనం? మన కుటుంబాన్ని ఎలాగ వెలిగించుకోగలం? అందుకని అన్నాడు, బుద్ధిమంతులైతే ఎక్కడైనా సరే, ఇదిగో ఈ క్రిస్మస్ దినాల్లో దేవుడు వెలుగుగా వచ్చాడు, మన ఇంటి చుట్టూ కూడా, మన ఇంటి మీద కూడా ఓ గొప్ప వెలుగులు ప్రకాశించే విధంగా ఈ నెల రోజులు పెట్టేసుకుంటున్నాం. ఆ వెలుగు కాదు కదా ప్రియ సోదరి సోదరుడా, నీ కుటుంబము వెలగాలంటే, నీవు వెలగాలంటే, అనేక మందిని వెలిగించాలంటే నీ క్రియలు సత్క్రియలుగా ఉండాలి. నీ క్రియలు మంచివైతే. అందుకనండి కొర్నేలు ప్రార్థనలో దేవుని సన్నిధిలో చేరినాయి అంటే ఒక అన్యుడు అతను చేసినటువంటి క్రియలేనండి జ్ఞాపకార్థంగా దేవుని సన్నిధిలోకి వెళ్ళి. ఎంత గొప్ప భాగ్యం అండి. ప్రియా సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలంలో దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, క్రియలు చెడ్డవైనందున మనుషులు వెలుగును ప్రేమింపక చీకటినే ప్రేమిస్తారు, పాపాన్ని ప్రేమిస్తున్నారండి. అయ్యో, దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, చీకటిలో ఉన్నటువంటి మనల్ని ఆ యొక్క చీకటి అగాధ జలముల పైన కమ్మేసింది. ఇదిగో చీకటిలో ఉండే మనల్ని తన ఆశ్చర్యకరమైన వెలుగులోనికి పిలుచుకున్నాడండి ఆయన. ఎంత గొప్ప భాగ్యం. పిలిచినప్పుడు నువ్వు ఆ స్వరాన్ని విని, అయ్యో ప్రభువా నన్ను పిలిచావా, నీ వాక్యం వింటున్నానే, అయ్యో నేను విని వినట్టుగా ఉండినట్లయితే నన్ను పిలవలేదులే అని అనుకుంటే, అంటే నీ క్రియలు చెడ్డవగా ఉన్నాయి. నీ క్రియలు మంచిగా ఉంటే నువ్వు వెలుగుతావు, అనేక మందిని వెలిగిస్తావు. చీకటి వైపు నువ్వు అసలు చూడవు. యోసేపు గారు కూడా చూస్తే చీకటి వైపు, చీకటి ఆకర్షిస్తుంది, కానీ చీకటి మాట్లాడుతుంది పాపము. కానీ ఎప్పుడు కూడా చీకటిలోనికి వెళ్ళలేదు, చీకటి బ్రతుకు బ్రతకలేదు, పాపపు బ్రతుకు బ్రతకలేదు, పాపములో పడిపోలేదు. నేను వెలుగు సంబంధిని, నేను ఎలాగ చీకటిలోకి వస్తాను? నన్ను ఒక్కసారి ఆయన వెలిగించాడు, నేను మరలా ఎలా చీకటిలోకి వస్తాను? నా పని కాదు ఇది అని. ఇదిగో నువ్వు వెలుగుతావా వెలుగు, లేదంటే నన్ను ఆర్పవద్దు. నన్ను ఆర్పేసి నువ్వు ఆరిపోకూడదు.
నువ్వు వెలిగించుకోవట్లేదు, నువ్వు వెలిగింది కాకుండా, నువ్వు చీకట్లో ఉండేది కాకుండా మళ్ళీ నన్ను అరిపేసి చీకట్లో పిలుస్తున్నావు. లేదు, నా తండ్రి నా దేవుడు ఒప్పుకోడని తాను వెలుగ్గా ఉన్నాడు, వెళ్ళిపోయాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఒక అన్య దేశంలో యోసేపు గారు ఒక దేశాన్నే వెలిగించాడండి. ఎంత గొప్ప భాగ్యం ప్రియ సహోదరి సహోదరులారా, ఒక దేశాన్ని వెలిగించాడు తన క్రియల వలన. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇరుకులు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా సరే దేవునికి లోబడ్డాడు, దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు. అతని క్రియలు సరిగ్గా ఉన్నాయి. ఇదిగో ఐగుప్తులో రాజు తర్వాత రాజుగా సింహాసనం మీద కూర్చోబెట్టాడంటే, ఐగుప్తు దేశానికే వెలుగ్గా నియమించాడంటే ఎంతమందిని వెలిగించాడండి. ప్రియ సహోదరి సహోదరులారా, ఇదే నాన్న మనం వెలిగించేవారు ఉన్నామా? మనం వెలుగుతున్నామా? మన కుటుంబాన్ని వెలిగించుకుంటున్నామా లేదా? ఆ యొక్క 10 నాణెములు ఉన్నటువంటి స్త్రీ కూడా ఒక నాణెం పడిపోతే తన ఇల్లంతా కూడా దీపాన్ని పట్టుకుని అది దొరికేంత వరకు కూడా వెతికింది, చివరికి దొరికింది. ప్రియ సహోదరి సహోదరులారా, నువ్వు ఒకవేళ వెలిగింపబడ్డావేమో, ఇదిగో నీ వెలుగు ద్వారా సత్యంలో నుండి అసత్యంలోనికి వెళ్ళిపోతున్నటువంటి వారికి, వెలుగులో నుండి చీకట్లోకి వెళ్ళిపోతున్నటువంటి వారిని నీ దీపము పెట్టి, అంటే నీ క్రియలు బట్టి వారిని వెలిగిస్తే దేవుడు ఎంతో సంతోషిస్తాడండి. ఈ క్రిస్మస్ దినాన్న మనం వెలిగించే వారిగా ఉండాలి. మనం వెలుగుతూ అనేక మందికి వెలుగునిస్తూ ఉంటే దేవుడు అందుకే వెలుగుగా వచ్చాడు కదండి. లేకపోయినట్లు దేవుని యొక్క వాక్యం అవుతుంది. బుద్ధిమంతులైతే ఈ క్రిస్మస్ దినాల్లో ఇదిగో ఆకాశ మండలంలో నుండి జ్యోతుల వలె మీరు ప్రకాశిస్తూ ఎందరినైతే మనం దేవుని వైపు త్రిప్పుతామో వారందరూ కూడానంట ఇదిగో ఆకాశ మండలం నుండి నక్షత్రం వలె, ఆ జ్యోతుల వలె నిరంతరం కూడా మనం ప్రకాశిస్తామండి. ఎంత గొప్ప భాగ్యం అండి. అందుకని అన్నాడు మలాకీ గ్రంథంలో 4 అధ్యాయంలో మనం చూసుకున్నట్లయితే, ఇదిగో ఎవరైతే కనుక దేవుని యందు ప్రభు యొక్క నామములో భయభక్తులు కలిగి ఉంటారో వారి మీద నీతి సూర్యుడు ఉదయిస్తాడు. నీతి సూర్యుడు కనుక మన మీద ఉదయించినట్లయితే మరి మనం కూడా ప్రకాశిస్తాం కదండి మన క్రియలను బట్టి. ఈ ఉదయకాల సమయంలో ఒక్కసారి మనల్ని మనం పరీక్షించుకుందాం. అయ్యో నేను వెలుగుతున్నానా లేదా, నేను వెలిగిస్తున్నానా లేదా, అయ్యో నాకు వెలుగు సరిగ్గా రావట్లేదంటే, ఒక దీపం ఉన్నప్పుడండి వెలుగు సరిగ్గా రాకపోతే ఏం చేస్తాం? ఇప్పుడంటే ఈ లైటింగ్లు అన్నీ వచ్చేసినాయి. ఒకానొక స్థితిలోకి వెళ్తే మనం జ్ఞాపకం చేసుకుంటే ఆ బుడ్డియే కదండి దీపపు బల్బు, అది సరిగ్గా రాకపోతే ఆ ఒత్తు అన్నీ కూడా క్లీన్ చేసి చక్కగా నూనె పోసి, అలాగే నీవు కూడా బాగా ప్రకాశించాలంటే, వెలగాలంటే, ఇదిగో నీ క్రియలు ఇంకా సత్క్రియలుగా ఉండాలంటే ప్రార్థన, వాక్యము, దేవునిలో కనుక నువ్వు ఎదిగినట్లయితే నువ్వు ప్రకాశిస్తావో, అనేక మందికి వెలుగునిస్తావో, వెలుగులో నడిపిస్తావు. కనుక ఈ ఉదయకాల సమయంలో ఇదిగో ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఈ భూమి మీదకి వెలుగుగా వచ్చాడు, వెలిగించడానికి వచ్చాడు. నీ క్రియలు చెడ్డవి కాకుండా మంచిగా ఉంటే, ఆయన్ని ప్రేమించే విధంగా ఉంటే నువ్వు వెలుగును ప్రేమించే వాడిగా ఉంటావు. వెలుగంటే ఆయనే కదండి. ఒక్కసారి మనల్ని మనం పరిశీలించుకుని, పరీక్షించుకుని, ప్రభువా నన్ను వెలుగుగా అంటే నా క్రియలు సరైనవిగా ఉండుటకు నాకు మార్గం సారం దయచేయండి. నీ భూమి మీద ఉన్నంత వరకు నేను వెలుగుతూ అనేక మందిని వెలిగిస్తూ నీ వైపు త్రిప్పే విధంగా నన్ను తీర్చిదిద్దాయని మనం అడుగుదాం. అటువంటి కృప కాపుదల మనందరికీ ఆయన అనుగ్రహించి ఇదిగో ఆ క్రిస్మస్ వేడుకని వెలుగుమయంగా మనం చేసుకునే వారుగా ఉందాం. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవునికి స్తోత్రాలు ప్రభా. ఇదిగో దేవి, ఈ సమయంలో ప్రభా నీవు ఈ లోకానికి వెలుగుగా వచ్చావయ్యా. నీ యందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో, నమ్మిక ఉంచుతారో వారు చీకటిలో ఉండకుండానట్లు నీవు లోకమునకు వెలుగుగా వచ్చినావు దేవా. ఇదిగో తండ్రి, ఒకడు దీపాన్ని వెలిగించి మంచం కింద కొంచెం కింద పెట్టడని నువ్వు సెలవిస్తున్నావు. మా దీపాలని దీపస్తంభాల మీద పెట్టుకోవటానికి, మా దీపాల ప్రభా కొండ మీద ఉన్నటువంటి దీపంలాగా వెలగటానికయ్యా. ఇదిగో నీతి సూర్యుడు ఉదయించినట్టుగా ప్రభా నక్షత్రం వలె నిరంతరము ప్రకాశించేవారుగా మమ్మల్ని ప్రకాశింపచేయండి. నీ కృపలో మమ్మల్ని భద్రపరిచి దేవా నీకిస్తున్నటువంటి బిడ్డలుగా మమ్మల్ని జీవింపచేయమని క్రీస్తు నామములో అడుగుచున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. వాక్యాన్ని వినండి, అనేక మందికి మీరు పంపించండి. దేవుని యొక్క దివ్యమైనటువంటి దీవులు మీరు పొందుకుని క్రిస్మస్ దినాల్లో మీ జీవితాల్లో మీ కుటుంబాల్లో దేవుడు గొప్ప వెలుగులు నింపుతూ మీ వెలుగు ద్వారా అనేక మందిని వెలిగించేవారుగా మీరు ఉందురుగాక. ఆమేన్.